గురుగారు, ఈ దరిద్రం చూసారా?
సార్. ఏంటో
కొడాలి నాని కాళ్ళను పాలతో కడిగిన మహిళలు, గుడివాడ మహిళలు.
చాలా దారుణం, దరిద్రం,
దారుణంగా దరిద్రం. అసలు ఆడి దగ్గరికి వెళ్ళడమే దరిద్రం అనుకుంటే ఆడు కాళ్ళు కడగడం మరీ దరిద్రం.
దరిద్రం.
పోనీ కడిగితే కడిగారు, ఆ కడిగిన దాన్ని మరి వీడియో తీసుకోవడం ఇంకొక దరిద్రం.
అందులో మహిళలు మళ్ళీ.
అందులో మహిళలు, మళ్ళీ మహిళలు యువకులు, మరి ఏమంతా ఆదర్శంగా తీసుకున్నారో ఆడి దగ్గర నుంచి నాకు తెలియదు.
ఆ! యువకులు.
కానీ గురువు గారు, నిజంగా ఆడి కాళ్ళు కడగడం అనేది నిజంగా దరిద్రమే.
ఆ!
వీడియో చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి ఆ వీడియో అదే.
ఇదంతా పెయిడ్ బ్యాచ్ అండి.
కాదు, ఎగబడిపోతున్నారు చూసారా, ఎగబడిపోతున్నారు.
పోటీ పడి కడుగుతున్నారు. ఆ! ఆ!
మరి ఏం పీకి పొడిచాడు నాకు అర్థం కాల. ఆ గుడివాడ నియోజకవర్గానికి కానీ, ఒకసారి గుడివాడ నియోజకవర్గానికి వెళ్తే అంటే వర్షం పడితే చెత్తకుప్ప కన్నా దారుణం.
అవును. అవును. ఆ! ఆ!
నేను అన్నానని కాదు, ఒకవేళ ఈ వీడియోలో గుడివాడలో ఎవరన్నా చూసినా సరే బాధపడాల్సిన అవసరం లేదు.
అవును. అవును. ఆ! అవును.
వర్షం పడితే గుడివాడ అంత చెత్తకుప్ప ఇంకొకటి ఉండదు.
ఉండదు. కరెక్ట్.
గుడివాడ నుంచి ఇటు హనుమాన్ జంక్షన్ రావాలన్నా, అటు విజయవాడ వెళ్ళాలన్నా, అటు పామర్రు మచిలీపట్నం సైడ్ అటు వెళ్ళాలన్నా, వెనక ముదినేపల్లి నుంచి భీమవరం వెళ్ళాలన్నా సరే దరిద్రవాది దరిద్రంగా ఉంటారు రోడ్లు.
ఆ! అవును. అవును. అవును.
ఇంక చెప్పవసరం లేదు.
దరిద్రంగా ఉంటాయి. అవును. అవును.
అమ్మనా బూతులు తిట్టుకుంటారు ఆ రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కడు కూడా అమ్మనా బూతులే తిడతారు.
అవును. అవును.
పోనీ మంత్రిగా ఏదైనా పీకాడంటే అది పీకలేదా? ఏ పోనీ ప్రజలకు మేలు చేస్తాడరా అనుకుంటే అది లేదు.
ఏం లేదు. లేదు.
ఇటు చేసేదన్నీ బూతులే, మాట్లాడితే అంత బూతు పురాణమే.
అవును. అవును.
మరి అలాంటి అమనాబూతులు మాట్లాడే వ్యక్తికి ఈరోజు సమాజంలో ఎంత మర్యాద ఉందో చూసారా?
అవును.
సమాజాన్ని ఎటు తీసుకెళ్దాం అనుకుంటున్నారు అసలు? నాయకుడు అంటే అభిమానం ఉంటే ఉండొచ్చేమో కానీ మరీ ఇంత దరిద్రమా?
వీళ్ళు గుడివాడ ప్రజలు కాదండి, పెయిడ్ ఆర్టిస్టులు అండి వాళ్ళు.
లేదండి, గుడివాడ ప్రజలు,
1500కి వచ్చి కాళ్ళు కడిగిన బ్యాచ్ వీళ్ళంతా.
గుడివాడ ప్రజలేనండి.
అవునా? ఆ!
గుడివాడ ప్రజలకే ఒక ప్రత్యేకత ఉంది.
ఆ!
వాళ్ళకి అభివృద్ధి గిభివృద్ధి ఇలాంటి పదాలు అవసరం లేదు అస్సలు, వాళ్ళకి అవసరం లేదు.
అవసరం లేదు. ఓకే.
క్లియర్గా మెన్షన్ చేస్తుంది కదా.
ఆ!
లేకపోతే ఆడికాళ్ళు కడగడం ఏంటంటే సిరాగ్గానే దేయాలి భూలో ఉంటే లెక్క చూస్తా వాటం చూస్తే దేయాలి భూలో ఉంటాడు అర్ధరాత్రి మట్లు.
సరే. ఆ! అవును. అవును.
ఈ 4 సార్లు ఎమ్మెల్యే కదా, 4 సార్లు ఎమ్మెల్యేలో ఏ రోజైనా సరే చేసింది ఏమైనా ఉందా?
అవును. ఏమీ లేదు.
మరి ఎందుకని ఇంత హడావడం మాకు అర్థం కావట్లేదు బాబు. మనం చేసేది ఏమీ లేదు.
ఆ!
ఇంకా మంచికి రోజులు, మంచికి రోజులు.
లేవు. కరెక్ట్. అవును.
అమ్మనాబూతులు తిట్టాలా, అమ్మలెక్కల మాటలు మాట్లాడాలా, మాట్లాడితే సమాజంలో విలువ గౌరవం సపోర్ట్లు చేస్తారు.
మాట్లాడాలి. దానికి ఆడోళ్ళు వచ్చి చప్పట్లు కొట్టాలి గుడివాడలో.
ఇదే దరిద్రం అనుకుంటున్నారా? ఇంకో దరిద్రం చెప్పనా మీకు?
ఆ! చెప్పండి.
ఎమ్మెల్సీ అనంతబాబు దళితుని చంపేసి డోర్ డెలివరీ చేశాడు.
అవును. అవును. అవును.
డోర్ డెలివరీ చేసిన తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఇంచుమించు ఒక 2 నెలలు 90 రోజులు ఉన్నట్టున్నాడు, ఇంచుమించు 3 నెలలు ఉన్నాడు, ఇంచుమించు 3 నెలలు ఉన్నాడు.
ఉన్నాడు. ఉన్నాడు. ఉన్నాడు. అవును.
బయటకు వచ్చిన తర్వాత ఆ ఎమ్మెల్సీ అనంతబాబుని ఊరేగింపుగా తీసుకెళ్ళారు తెలుసా మీకు?
ఆ! అవును.
పూల వర్షం, పూల వర్షం.
దండలేసి అవును. పూల వర్షం. అవును.
ఇవాళ కూడా ముఖ్యమంత్రి ఆ తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడైనా సరే సభ పెడితే ముఖ్యమంత్రితో పాటు సభలో కూర్చుంటాడు, అక్కడ డయాస్ మీద కూర్చుంటాడు, పైన స్టేజీ పైన వాడే పెడతాడు, వాడే పెడతాడు.
ఆ ఖర్చులన్నీ కూడా వాడే పెడతాడంట. వాడే పెడతాడు.
నిన్న వాళ్ళు అనుకుంటా ఆయనకి సంబంధించింది ఏది, ఎమ్మెల్సీ అనంతబాబుని దళితుని చంపేసిండి వీళ్ళు.
హ్మ్. ఆ!
వీళ్ళు ఎంత డ్రామాలు ఆడుతున్నారంటే చూడండి, దళితుని చంపేసి
ఆ!
పైగా వెళ్ళి అంబేద్కర్ గారికి పూలమాల వేయడానికి వెళ్ళారు.
అవును. ఆ డ్రైవర్‌ని చంపి డోర్ డెలివరీ చేశాడు.
డోర్ డెలివరీ చేసాడు.
అవును.
ఇదిగోండి, డోర్ డెలివరీ చేసిన తర్వాత ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఆ!
కాకినాడ జిల్లా ధర్మవరం అండి అది.
పోతున్న పారిపోతున్నాడు చూసారా, తన్ని తరిమేసాడు, ఇలాగ పారిపోతున్నాడు.
తన్ని తరిమేశారండి అన్ని. ఆ! పారిపోయాడు.
కానీ నిజంగా లెక్కేసుకుంటానండి, ఇప్పుడు ఆ మాట్లాడిన కుర్రోడు ఎవడైతే ఉన్నాడో కానీ నిజంగా సెల్యూట్ చేసి దండం పెట్టచ్చు.
ఆ! దండం పెట్టాలి. అవును.
అంతమంది ఉన్నారు అక్కడ, ఎవడో కూడా నోరెప్పలేదు.
అవును.
కానీ ఒకే ఒక్కడు ఇంతమంది ఉన్నారా దళితులు, మీరు అందరూ ఏం చేస్తున్నారు?
అవును. అవును.
ఒక దళితుని చంపేసి ఇంటి ముందు పాడేసి వెళ్ళిపోయిన వ్యక్తిని వాడు ఎలా దండేసుకొస్తే ఊరేగింపుగా మీరు వస్తారని చెప్పి క్వశ్చన్ చేస్తే అనంతబాబు చూసారు ఎలా పారిపోయారు?
ఆ! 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 యెస్. అవును. ఆడసలు చూసారా మీరు?
తిరిగిపో
ఆడు ఫోర్ వీలర్ దాకా కూడా ఎళ్ళలేదు. ఆ బండి మీద తీసుకెళ్లారు.
టూ వీలర్ మీద పారిపోయాడు.
ఎళ్లి అసలు ఉంటే మాత్రం తొక్కేసేవాళ్ళు ఆడిని.
తొక్కడ మా కుక్కను కొట్టినట్టు కొడుదురు.
కొట్టేద్దురు.
కానీ ఏంటంటే ఒకటంటే జనాల్లో కూడా ఐక్యత లేదండి, ఐక్యమత్యం లోపించిపోయింది.
యెస్. అవును. అవును.
ఇక్కడ ఎవడికాడు స్వార్థ ప్రయోజనాలు, మనం బాగున్నామా, మనం ఆర్థికంగా బలపడ్డామా, మనం రాజకీయంగా ఎదిగామా అనే ఆలోచనలో ఉన్నారు తప్పితే మన బంధువు పోయినా లేదంటే మన కులంలో ఎవరికైనా నష్టం జరిగినా, మన కులపోడు ఎవడైనా చనిపోయాడైనా సరే వాడి గురించి పోరాటం చేద్దామనో వాడికి న్యాయం చేసే విధంగా ఉందామనో లేదండి అసలు.
అవును. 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 ఆ! ఆ! లేదు.
లేదు లేదు, ఎవడు స్వార్థ రాజకీయాలు వాడియే, ఎవడు స్వలాభం వాడిదండి.
కరెక్ట్. కరెక్ట్. అవును. అవును.
జనాలు కూడా ఇగో ఈ స్వార్థ మన స్వలాభం గురించి మనం ఆలోచించడం చెప్పు కూడా ఇలాంటి హత్యా నాయకులే హత్యలు చేసి నేరాలు చేసి ఈ రాజకీయ నాయకులే తెర మీద ఉంటారు తప్పితే ప్రజలకు మేలు చేసి వాడు ఎవడు ఉండడు.
అవును. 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 అవును.